ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 19వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ ఏకాదశి, భృగువాసరే, శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 16 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 285. ఈరోజు 285వ రోజు, 285వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 19వ రోజు 37వ పద్యాన్ని, 38వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 37వ పద్యం. జుర్రెదమీ కథామృతము, జుర్రెదమీ కథామృతము, జుర్రెదమీ పదకంజతోయమున్, జుర్రెద రామనామమున జొప్పిలుచున్న సుధారసంబు నే జుర్రెద జుర్రు జుర్రుగారుచుల్ గనువారి పదంబు గూర్పవే తర్రులతోడి పొత్తిడక దాశరథి కరుణాపయోనిధి. ఈ 37వ పద్యానికి తాత్పర్యం ఇలా ఉంది. ఓ దశరథరామ, ఓ కరుణా సముద్రుడా, నీ కథలు నీ చరిత్రలు అమృతప్రాయమైనవి. ఆ అమృతాన్ని దోసిలితో త్రాగుతాను, అనగా విని ఆనందిస్తాను.
నీ పాదతీర్థాన్ని, నీ నామంలో స్రవిస్తున్న అమృత రసాన్ని జుర్రుతాను. నీ చరిత్రాదులను, నీ జ్ఞానాన్ని తెలుసుకున్న వారికి గల స్థానాన్ని నాకు కలిగించుము. ఈ లోకంలో ఉండే నీచులతో సహవాసాన్ని నాకు కలిగింపకుము. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు 38వ పద్యం. ఘోర కృతాంత వీర భటకోటికి గుండె దిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోది వికుంఠ మందిర ద్వార కవాట భేది నిజదాస జనావళికెల్లి ప్రోది నిజదాస జనావళికెల్లి ప్రొద్దు నీ తారక నామమెన్నుకొన దాశరథి కరుణాపయోనిధి. ఈ 38వ పద్యానికి తాత్పర్యం: ఓ దశరథరామ, సంసార భారం నుండి తరింపజేసే నీ పేరు భయంకరులైన యముని దూతలకు గుండెలదరజేస్తుంది. దయ్యంలాగా మనుషులను బాధించే దారిద్ర్యం అనే దాన్ని పోగొట్టి ఆనందాన్ని ఇస్తుంది. ఎల్లప్పుడూ నీ దాసులు భక్తులు పరమపదానికి పోతున్నప్పుడు కలిగిన ఆటంకాన్ని తొలగిస్తుంది. అంటే మోక్షాన్ని సంపాదించి పెడుతుంది. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం, ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.